ఇంజెక్షన్లు వేసిన చికెన్ తినడం వల్ల కలిగే నష్టం ఏమిటి? ఆప్షన్స్: బరువు తగ్గుతుంది, మజిల్స్ పెరుగుతాయి, చర్మం మెరుగవుతుంది, హార్మోన్ల అసమతుల్యత. Your time starts now. Right answer is హార్మోన్ల అసమతుల్యత. కొందరు కమర్షియల్ ఫార్ములలో త్వరగా పెరగడానికి చికెన్కి హార్మోన్ ఇంజెక్షన్లు ఇస్తారు. ఇవి మన శరీరంలోకి వెళ్ళినప్పుడు థైరాయిడ్, మెన్స్ట్రుయేషన్, హార్మోనల్ బ్యాలెన్స్ వంటి వ్యవస్థలను ప్రభావితం చేస్తాయి. పూర్తిగా ఉడకని చికెన్ తింటే కలిగే నష్టం ఏమిటి? ఆప్షన్స్: తలనొప్పి వస్తుంది, హ్యాపీ హార్మోన్స్ పెరుగుతాయి, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్, షుగర్ తగ్గుతుంది. Your time starts now. Right answer is bacteria infection. పూర్తిగా ఉడకని చికెన్లో సాల్మోనెల్లా, కంపిలోబ్యాక్టర్ వంటి ప్రమాదకర బ్యాక్టీరియా ఉండే అవకాశం ఎక్కువ. ఇవి ఆహార విషపూరితత, అధిక జ్వరం, వాంతులు, డయేరియా వంటి తీవ్ర సమస్యలను కలిగిస్తాయి. ఫ్రిడ్జ్లో ఉంచిన చికెన్ తింటే కలిగే నష్టం ఏమిటి? ఆప్షన్స్: సోడియం పెరుగుతుంది, బీపీ తగ్గుతుంది, చూపు తగ్గుతుంది, రక్తం గడ్డకట్టదు. Your time starts now. Right answer is sodium పెరుగుతుంది. ఫ్రోజన్ చికెన్ను ఎక్కువ కాలం నిల్వ చేయడానికి దాంట్లో ఉప్పు మరియు సోడియం పెంచి ఉంచుతారు. ఇవి ఎక్కువగా తింటే రక్తపోటు పెరగడం, హృదయానికి ఒత్తిడి పెరగడం వంటి సమస్యలు వస్తాయి. రాత్రి వండిన చికెన్ ఉదయం తింటే కలిగే నష్టం ఏమిటి? ఆప్షన్స్: ఫుడ్ పాయిజనింగ్, విటమిన్లు పెరుగుతాయి, రక్తం బాగా పడుతుంది, నిద్ర బాగా వస్తుంది. Your time starts now.
Right answer is food poisoning. Chicken చాలా సెన్సిటివ్ ఫుడ్. రాత్రిపూట ఉంచినప్పుడు బ్యాక్టీరియా వేగంగా పెరుగుతుంది. మళ్ళీ వేడి చేసినా అన్ని బ్యాక్టీరియాలు చనిపోకపోవచ్చు. దాంతో ఆహారం విషపూరితత వచ్చే ప్రమాదం ఉంటుంది. చికెన్ సిక్స్టీ ఫైవ్ తింటే కలిగే నష్టం ఏమిటి? ఆప్షన్స్: మెదడు శక్తి పెరుగుతుంది, యాసిడ్ రిఫ్లక్స్, జుట్టు బాగా పెరుగుతుంది, దాహం తగ్గుతుంది. Your time starts now. Right answer is acid reflux. Chicken sixty ఫైవ్లో మసాలాలు, కారాలు, డీప్ ఫ్రై ఆయిల్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి కడుపులో ఆమ్లాలు పెరిగేలా చేసి గ్యాస్, అజీర్ణం, యాసిడ్ రిఫ్లక్స్లకు కారణమవుతాయి. డీప్ ఫ్రై చేసిన చికెన్ తింటే కలిగే నష్టం ఏమిటి? ఆప్షన్స్: హిమోగ్లోబిన్ పెరుగుతుంది, చెడు కొవ్వు పెరుగుతుంది, ఒమేగా త్రీ పెరుగుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. Your time starts now. Right answer is చెడు కొవ్వు పెరుగుతుంది. అధిక ఉష్ణోగ్రతలో ఎక్కువసేపు ఆయిల్లో వేయించిన చికెన్లో ట్రాన్స్ ఫ్యాట్స్ పెరుగుతాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ను పెంచి హృదయ సంబంధిత సమస్యలకు దారి. ఇప్పుడు కొన్ని జీవిత సత్యాలు చూద్దాం. కోపం, చిరాకు అన్నీ గుమ్మం బయటే వదిలేయి. అవి నీ కాళ్లకు అంటిన మట్టి లాంటివి. లోపలికి తీసుకువెళితే మురికిగా మార్చేస్తాయి. ఎప్పుడూ కూడా నీ జీవితాన్ని నువ్వే శాసించాలి, నువ్వే సరిదిద్దుకోవాలి. ఎందుకంటే నీ జీవితానికి నువ్వే కర్మ, నువ్వే కర్త, నువ్వే క్రియ. జీవితంలో పది మంది నీ వెనక లేకున్నా, పది మంది నీ ముందు లేకున్నా, నీ గుణం, నీ మనసు మంచిదైతే కాలం ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. పుకార్లు దొంగల కంటే ప్రమాదకరమైనవి. దొంగ ఆస్తిని మాత్రమే దోచుకుంటాడు. కానీ పుకార్లు మనిషి గౌరవాన్ని, నిజాయితీని, కీర్తిని, విశ్వసనీయతని మొదలగు అన్నింటినీ నాశనం చేస్తాయి. అడగకుండానే చెప్పడం అనేది అవివేకం అవుతుంది. అడిగితే తెలిసి కూడా చెప్పకపోవడం అనేది అహంకారం అవుతుంది. సలహా పవిత్రంగా ఉండాలి, నమ్మకం పదిలంగా ఉండాలి, స్నేహం పటిష్టంగా ఉండాలి, బంధం శాశ్వతంగా ఉండాలి. గర్వంతో బతకడం కాదు, ధర్మంతో బతకాలి. ఓడినా గెలిచినా ధర్మం వైపే నిలబడాలి.
సముద్రంలో అలలు, మధ్యతరగతి వాళ్ళ కలలు రెండూ ఒకటే. రెండు కూడా తీరం చేరినట్టు చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. Thank you.